అనుభవపూర్వకంగా తెలిసి రీసెర్చ్ చేసిన ఒక పిరమిడ్ సైంటిస్ట్ వారు. ఆ పిరమిడ్ సైంటిస్ట్ ఎందుకు పుట్టారు, అసలు వారు దేనిలో ఆ సైంటిఫిక్ రీజన్స్ మానవుడిలో ఎలా అయితే రీసెర్చ్ చేశారు, అది ప్రపంచానికి ఏ లెవెల్గా అందించారు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ మద్దిపోయే పిరమిడ్ పవర్స్ గురించి, మిరాకిల్స్ ఎక్స్పీరియన్స్ గురించి మీ ముందుకి వారిని మరియు వారి లోతైన జ్ఞానాన్ని మరియు వారి జన్మ రహస్యాన్ని మీ ముందుకి తీసుకొచ్చే పనిలో మేము కాస్త విజయం సాధించానని చెప్తాం. అది ఒక్కొక్క పార్ట్గా మీ ముందుకి తీసుకొస్తాము. కానీ ఇవాళ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపించేది ఏంటంటే pyramid pillows, pyramid bed. Pyramid bed ద్వారా డిఎన్ఏ యాక్టివేషన్ ఎలా అవుతుంది, అసలు పిరమిడ్ ఎనర్జీ అనేది మానవ మెదడుకి అందలేనంత లోతైన సత్యసంధమైన ఒక మెడిసిన్ లాగా ఎలా పనిచేస్తుంది, పిరమిడ్ ఎనర్జీయే సరైన మెడిసిన్ అనేది వారు స్వయంగా తెలుసుకున్నది, దాని ద్వారా నిరూపించే ఎన్నో అద్భుతమైన మిరాకిల్స్ వారి ద్వారా మనం తెలుసుకుందామా. మరి
ముందుగా జగద్గురు పితామహ పత్రిజీ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే స్వర్ణమాల పత్రిజీ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు శ్రీనివాసరావు, నేను ఏలూరులో ఉంటాను. నేను 2008లో నేను మెడిటేషన్ నాకు ఒక స్నేహితుడి ద్వారా తెలిసింది. ఇక ఆ రోజు నుంచి కూడా నేను ఒక గ్రౌండ్ పిరమిడ్ కట్టించుకొని దాంట్లో కూర్చొని ధ్యానం చేస్తూ ఎన్నో అనుభవాలు పొందాను. నా లైఫ్ అంటే మెడిటేషన్ అంటే నాకు అసలు తెలీదు. కానీ పత్రిజీ గారి క్యాసెట్ల ద్వారా నేను విన్నదాన్ని బట్టి ధ్యానం చేస్తే సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రసాదిని అని చెప్పేసి వారు చెప్పిన దాన్ని నేను మనసా వాచా కర్మ నమ్మి, మరి ఏదైనా సరే మనం సాధన ద్వారానే, అంటే ఒక స్కూల్కి వెళ్తే విద్యార్థి పత్రిగారు చెప్తారనమాట, నువ్వు గంట చదివితే గంట మార్కులే వస్తాయి, 4 గంటలు చదివితే 4 గంటల మార్కులు వస్తాయి, ఎక్కువ కష్టపడితే స్టేట్ ర్యాంక్ మార్కులు వస్తాయని చెప్తారు. అట్లాగే మన గురువుగారు చెప్పిన దాన్ని బట్ట ఈ ధ్యానం అనేది కూడా నేను